ప్రకాశం జిల్లా పొదిలి దర్శి రోడ్డులో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నూతన భవనాన్ని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్ రామచంద్రారెడ్డి, పలువురు ప్రముఖులు ప్రారంభించారు. ఈ సందర్భంగా పేద ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉన్న మానవతా సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు చేపట్టారు. ఈరోజు నూతన భవనం ప్రారంభం సందర్భంగా సిమెంట్ రోడ్డు మరియు ప్రజలకు అనారోగ్య సమస్యలు మరియు ప్రమాదాలకు గురైనప్పుడు అత్యవసర సమయమైన అంబులెన్స్ను కూడా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ప్రారంభించారు. అంతేకాకుండా పేద ప్రజలు ఎవరైనా మరణిస్తే స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ఐదు వేల రూపాయలు మట్టి ఖర్చులు మరియు శవపేటిక బయట ధర ఎక్కువగా ఉండడంతో ఉచితంగా సంస్థ తరపున ఫ్రీజర్ బాక్స్ కూడా ఏర్పాటు చేశామని సంస్థ నిర్వాహకులు తెలిపారు. అంతేకాకుండా పేద ప్రజల కోసం ఇంకా మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని నిర్వాహకులు తెలిపారు. రాష్ట్ర స్థాయిలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రత్యేక గుర్తింపు సాధించిందని, అది అందరి స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకుల కష్ట ఫలితమేనని శ్రావణి వెంకటేశ్వర్లు, ఏపీఆర్ గ్రూప్స్ అధినేత ఆవుల కృష్ణారెడ్డి, పలువురు అభిప్రాయం తెలిపారు. ఇంకా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున మరింత అభివృద్ధి చెందే విధంగా చేస్తామని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు తెలిపారు.
జీవితంలో ఎక్కడా ఈ విధంగా జరగలేదు. కష్టాల్లో ఉన్నప్పుడు, కన్నీటి పర్యంతం అయ్యేటప్పుడు, వాళ్ళకు అండదండగా నిలిచినప్పుడే అది మానవతా దృక్పథంతో మనం చేస్తున్న కార్యక్రమం. ఈ మహత్తర కార్యక్రమంలో అనేక మంది వివిధ రూపాల్లో వాళ్ళందరూ కూడా సహకరించి ఒకే మాట మీద ముందుకు సాగుతున్నారు. ప్రత్యేకించి ఇక్కడ ఈ కార్య
పొదిలి పట్టణంలో మానవతా సేవా సంస్థ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి నిజంగా సేవా కార్యక్రమాలు చేయాలంటే అందరికీ అవకాశం ఉండదు. కానీ ఇక్కడ ఈ మన రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో మానవతా సేవా సంస్థ స్థాపించి అందరూ ప్రతి వాళ్ళకి, పేదలకి కానీ ఏదైనా హైదరాబాదులో నివసిస్తున్నాం. అక్కడ మా సంస్థ ఏపీఆర్ గ్రూపు కన్స్ట్రక్షన్. కానీ మా పొదిలి పట్టణం మా సొంత ఊరు కావడం వల్ల ఈ విలేజ్ని ఇంకా ఎన్నో కార్యక్రమాలను చేసి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నన్ను వచ్చి పెద్దలందరూ కలిసడం, మే పెద్దలందరూ వచ్చి కలవటం జరిగింది. దీనికి వాళ్ళు అడిగిన వెంటనే కాదనకుండా వాళ్ళు ఏమడిగితే అది నేను సాయం చేశాను. ఇంకా కొన్ని మంచి కార్యక్రమాలకి నా వంతు నేను చేస్తానని చెప్పేసని కోరు.